పొద్దున్నే అయితే హౌస్ అరెస్టులు, వంకాయ అరెస్టులు. ఇప్పుడు ఏదంటే మేము ఇంటికి పోవాలంటే కూడా పోనేరా? అట్లా కాదే. ఇప్పుడు నేను ACP. నేను మొన్న నిజామాబాద్లో నా కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రామ్ తిరుగుతుంటే ఈ టీఆర్ఎస్ నా కార్ ఆపుతానికి కోసం పులిపునిచ్చారు. ఆయన అయ్యే జాగిరి అన్నట్టు 100 మంది, ఓ 70 మంది, 80 మంది తాగి తయారైనారు, తాగుబోతున్నారు. ఇనవా నువ్వు? ఇనును ఇనును. వాళ్ళు జమ చేసి గంట సేపు, గంటన్నర నా కారు వచ్చే వరకు వెయిట్ చేస్తారు రోడ్డు పక్కకి. పోలీసు వాళ్ళు వచ్చి రోప్ పట్టుకొని కూర్చుర్రు. అప్పుడు మీ లాఠీలు పీకుతున్నాయి. మీ లాఠీలు ఏం పీకుతున్నాయి అప్పుడు? ఎల్లగొట్టారా వాళ్ళు మేము రాకంటే ముందు? లంచాలు తిన్నారు మీ లాఠీలు. ఇంత పడేస్తున్నాయి మీకు పైసలు. మరి ఏం తమాషాలు చేస్తున్నా? కరీంనగర్ లాఠీలు పనిచేస్తాయి, గ్యాస్ కట్టర్లు పనిచేస్తాయి, టియర్ గ్యాస్ షెల్లులు పనిచేస్తాయి. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మా కార్ల మీద ఎగబడతానికి, తాగి మా కార్ల మీద ఎగబడతానికి వచ్చినప్పుడు పనిచేయవా? ఏమైనా నిమిషాలు తమాషాలు చేస్తున్నా? నాకు అర్థం కాదు. పొద్దున్న నుంచి కూర్చోబెట్టింది నేను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.